అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట, ఈ చక్కని పాట ompula vaikhari sompula vaakili, ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో రెండో భాగానికి మీ అందరికీ స్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికీ రెండో సంగీతం మొదలుపెట్టాను. ఆ మాంగళ్యం తంతునానైన ఆ మంత్రం కోరస్ తోటి పాడిస్తారు కదా, అది చెప్పాను. అది చివర ఏమవుతుందంటే 3 సార్లు వస్తుంది. ఒకసారి శృతి, రాగం, మెట్లు. సో మ మ గ గ మ గ స అట్లా ఆ ఫ్రేజ్ 3 సార్లు వస్తుంది, అక్కడ దాకా చెప్పాను. దాని తర్వాత ఏమవుతుందంటే ఒక synth టోన్ మీద ప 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 అలా 8 సార్లు పా అనేది అట్లా వాయిస్తే కరెక్ట్గా వస్తుంది. అంటే 3 3 సార్లు పా, అలా మొత్తం 8 సార్లు. సారీ, దీని తర్వాత ఇంకొక రకమైన synth బెల్స్ అనుకోవచ్చు. దాని మీద గ స గ స ని ప మ గ ప మ ప మ గ స ని ప. ఆ synth కొంచెం వెరైటీగా ఉంది. ఆ సౌండ్ వల్ల నాకేమనిపించిందంటే ఫస్ట్ హాఫ్ అయితే ఇదే, సెకండ్ హాఫ్లో పమ పమ గ స ని పన లేకపోతే అది కొంచెం డౌట్గా ఉంది, నాకు సరిగా అర్థం కాలేదు. Because ఆ నోట్ యొక్క టెక్స్చరే అట్లా ఉందన్నమాట. నోట్ అంటున్నాను సారీ, ఆ కీబోర్డ్ సింథసైజర్లో టోన్ యొక్క టెక్స్చర్ ఎట్లా ఉందంటే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది. సో ఇదా లేకపోతే అదా కొంచెం డౌట్, బట్ రెండు ఉండొచ్చు, రెండు పాసిబిలిటీ తీసుకోండి. నేను రెండు వాయించి చూపించాను మీకు. సో గ స గ స ని ప మ గ ప మ ప మ గ స ని ప, లేదా ప మ గ స ని ప మ గ. ఇది అయిపోయిన తర్వాత మనకి కోరస్, అది కూడా పార్ట్స్ ఇచ్చారు. గ మ ప మ ప మ గ మ ప స ప మ మ ప మ గ మ గ మ ప మ గ మ గ రి అని రీ మీద ల్యాండ్ అవుతుంది.
సారీ క్షమించాలి, మళ్ళీ చూద్దాం. అట్లా రీ మీద ల్యాండ్ అయినప్పుడు పార్ట్స్ నీ టు ఇచ్చారు. ప్రతి నోట్కి కూడా థర్డ్స్ అంటారు వీటిని, థర్డ్స్. ఈ సాకి మాత్రం పా జాయిన్ చేశారు. సో ఈ కోరస్ పార్ట్స్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ఆ రీ మీద ల్యాండ్ అవుతుందో దీని తర్వాత చరణం spb గారు మొదలు పెడతారు. నీ స ని స నీ ప ప ప మ ప నీ, నీ వన్ నీ టూ రెండు వస్తాయి చూడండి. కొంచెం మనం వాల్యూమ్ పెంచుకుంటే బెటర్ ఏమో. ఎస్, ఇంత ముందు కూడా ఒకసారి వాయించేస్తాను. ఒక పర్కషన్ సౌండ్ కూడా ఇచ్చారు ఆ రీ మీద ల్యాండ్ అయినప్పుడు. ఇక్కడి నుంచి చరణం చూద్దాం. నీ స ని స నీ ప నీ వన్ నీ టూ నీ వన్, మళ్ళీ పా మా పా నీ అన్నప్పుడు నీ పా నుంచి స్లైడ్ అవుతుంది నా అట్లా. ఫస్ట్ టైం నీ నుంచి ప్లెయిన్గా పాకి దింపారు, రెండోసారి నీ వన్కి గమకం వచ్చింది, మీరు గమనించాలి. మళ్ళీ మూడోసారి ఏమైందంటే నీ స ని స నీ ప ప ప మ గ గ ప మ ప ప ని స స. అలా సా మీద ల్యాండ్ చేసి జస్ట్ అలా నీకి స్లైడ్ చేస్తారు. సో ఇప్పుడు మొత్తం చూద్దాం ఈ లైన్ అంతా. ఓకే, మళ్ళీ ఈ లైన్ అంతా చిత్రగారు పాడతారు. బట్ ఆవిడ ఏంటంటే చివరి ఇంకా సా నుంచి నీకి స్లైడ్ చేయకుండా సా మీద ల్యాండ్ చేసి ఆపేస్తారు.
చివరిలో మొత్తం అంతా ప్లే చేస్తాను, ఇప్పుడు బిట్టు బిట్టుగా చెప్పేస్తున్నాను. తర్వాత ఫ్రేజ్ మళ్ళీ spb గారు. ఇక్కడ మళ్ళీ నీ వన్ వస్తుంది. నీ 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 ద నీ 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 ప ప ని ప ని ప మ గ గ గ. మళ్ళీ ఇదే ఫ్రేజ్ చిత్ర గారు కూడా పాడతారు, బట్ ఆవిడ గా కాకుండా రీ వరకు వెళ్ళి రీ మీద ల్యాండ్ చేసి ఆపేస్తారు. ఇది మొత్తం చరణం యొక్క స్ట్రక్చర్. ఇక్కడ మళ్ళీ ఏం చేశారంటే చరణం ఎండింగ్ చిన్న పొడిగింపులాగా కోరస్తో ఇచ్చారు. మళ్ళీ అది కూడా పార్ట్సే. గమ ప స ప గమ ప ని ప గమ ప స ప గ రి స గ. ఇది ఫీమేల్ కోరస్. దీనికి మేల్ పార్ట్ ఏంటంటే ప గ స ని స గ ఇట్లా. సో ఈ రెండు కలిపి వింటే మీకు అర్థమైపోతుంది. ఆ మేల్ కోరస్ ఫీమేల్ కోరస్ కలిపి వస్తుంది అనమాట. సో అయిపోయింది చరణం. అయిపోయినట్టే మళ్ళీ మధ్యపల్ల వస్తుంది. మధ్యపల్ల అయిపోయాక మూడో సంగీతం. మూడో సంగీతం నేను ఖచ్చితంగా మూడో భాగంలో చెప్పాలి. ప్రత్యేకంగా ఒక అత్యద్భుతమైన ఫ్లూట్ బిట్, నెపోలియన్ గారు వాయించినటువంటి ఫ్లూట్ బిట్ అది. సో దానికి ఖచ్చితంగా ఒక భాగం కేటాయించాల్సిందే. I think మన మెంబర్స్ వీడియోలో ఫ్లూట్ కోర్స్ ఎలాగో అడ్వాన్స్ లెవెల్లో ఉంది కాబట్టి ఈ పాటలో ఈ బిట్ కూడా తప్పనిసరిగా ఆ కోర్సులో ఇంక్లూడ్ చేస్తాను. ఎవరైనా ఇప్పటిదాకా మెంబర్స్ అవ్వకపోతే మాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. చాలా బ్రహ్మాండంగా సాగుతుంది ఫ్లూట్ కోర్స్. సో ఇప్పుడు కొంచెం ఆ synth వస్తుందన్నమాట. అంటే ఆ ఫ్లూట్ బిట్ మొదలయ్యే ముందు synth వస్తుంది. ఆ synth చెప్పి ఆపేస్తున్నాను. ఫ్లూట్ బిట్ మూడో భాగంలో చూద్దాం. ఆ synth బిట్ ఏంటంటే గ మ ప ని ని స, మళ్ళీ నీ వన్ నీ టూ స క్రోమాటిక్ స ని ప మ గ స. ఇది ఈ స్థాయిలో, ఇది ఈ స్థాయిలో, అది ఆ స్థాయిలో. ఇట్లా వచ్చిందా. దీని తర్వాత ఫ్లూట్ చిన్న ఒక ఇంట్రడక్షన్లో మొదలుపెట్టారు. అదేంటంటే గ స ని స గ మ గ స ని ప మ గ స ని.
ఇక్కడ దాకా చెప్పి ఆపేస్తున్నాను, ఇవాళ ఇంతకన్నా సమయం లేదు. ముఖ్యంగా చెప్పాను కదా, ఆ ఫ్లూట్ బిట్కి సపరేట్గా ఒక భాగం కేటాయించాల్సింది, అంత గొప్ప బిట్ అది. ఎస్, సో మొత్తం అంతా వాయిస్తాను. అయితే దానికన్నా ముందు కొన్ని విషయాలు చెప్పుకోవడం ఆనవాయితీ కాబట్టి అవి చెప్పేసి అప్పుడు ఇవాళ నేర్పిందంతా వాయించి చూపిస్తాను. మొదటగా ముందుగా ఈ ఛానల్కు ఈ వీడియో ద్వారా కొత్తగా విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి అధిక ప్రాధాన్యత వరుస సంఖ్య ఇలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే జాయిన్ అవ్వండి, ఎప్పుడే చెప్పాను కదా, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఫర్దర్గా స్క్రీన్ మీద వచ్చే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అయితే మీరు మెంబర్స్ అయిపోతారు. దానివల్ల ఉపయోగం ఏంటంటే, ఇప్పటికీ keyboard course అప్లోడ్ చేసి ఉన్నాము, చక్కగా బిగినర్స్ కూడా ఆ వీడియోలన్నీ చూసి నేర్చేసుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి మాసం నుంచి ఫ్లూట్ కోర్స్ మొదలుపెట్టాము, ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్లో కొనసాగుతుంది. సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేర్పడం జరుగుతుంది. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో మీరు చూడాలనుకున్నా దయచేసి మొదటి నుంచి చివరి దాకా, మొదటి సెకండ్ నుంచి చివరి సెకండ్ దాకా, మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా దయచేసి పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది క్షుణ్ణంగా గమనించండి. అలాగే జాయిన్ అవ్వడం అనేది ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేయకండి, సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. సులువుగా జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ జరగాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఇవాళ నేర్చుకున్నంత ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. ఫస్ట్ synth. ఓ కార్డ్స్ చెప్పలేదు కదా, కార్డ్స్, సారీ. సరే, కోరస్ పార్ట్స్కి కార్డ్స్ ఏముండవు, అదంతా పార్ట్స్లోనే తెలిసిపోతుంది మనకి. చరణం చెప్పాలి. ఎస్.
నే నానే నానే. So C seventh A flat, C seventh A flat. నారి నారి నా తరి నారి నా. బాబా బ్యూటిఫుల్. జస్ట్ ఆ మా టచ్ అవ్వడం వల్ల బి ఫ్లాట్ మైనర్ కూడా వాడారు. సో ఫైనల్గా ఇక్కడ సి ఎఫ్ మైనర్కి వచ్చేసింది. బి ఫ్లాట్ మైనర్ టచ్ చేసి మళ్ళీ సికి వెళ్ళి మళ్ళీ ఎఫ్ మైనర్. మొత్తం చూడండి. నాని నాని నానే నాని నాని నా నాని నాని నానే తరనే నారి నా. బాబా. తర్వాత ఫ్రేజ్ నారినే నాని నానే తరి నాని నా తరి నాని నానే తరి నారినే. ఇక్కడ చూడండి, రిలేటివ్ మేజర్ అంతా కూడా ఏ ఫ్లాట్ మేజర్. తర్వాత ఏమొచ్చింది? C minor. ఎన్నోసార్లు అనుకున్నా ఒక కంపోజర్ గట్స్ ఉండాలి, సబ్జెక్ట్ మీద కమాండ్ ఉండాలి. ఒకే పాటలో ఒకే కీకి సంబంధించిన మేజర్ మైనర్. ఇందాకనే సి మేజర్ చూసాం, సి సెవెంత్ చూసాం, ఇప్పుడు C minor. So A flat major, C minor, మళ్ళీ ఏ ఫ్లాట్ మేజర్. రెండోసారి ఎప్పుడైతే రీ మీద ల్యాండ్ అవుతుందో ఆ phrase, A flat major, C minor, మళ్ళీ ఏ ఫ్లాట్ మేజర్, ఈ ఫ్లాట్ ఇచ్చారు. ఇచ్చి మళ్ళీ అక్కడ కోరస్. సరే, దానికి ఏం కార్డ్స్ ఉండవు. సారీ, ఇందాక వాయించడం చూపించడంలో మనం చరణం దగ్గర ఉన్నాం, అది ఫినిష్ చేసేస్తాను. సారీ, క్షమించాలి, మళ్ళీ చూద్దాం. ఎస్, దీని తర్వాత మధ్య పల్లవి, అది పెద్ద వాయించక్కర్లేదు ఇప్పుడు మళ్ళీ. సో ఆ కోరస్లో మేల్ కోరస్ పార్ట్ అనమాట. తర్వాత మనం చూస్తే ఇది synth, అక్కడ ఫ్లూట్. ఎస్, సో మళ్ళీ రేపటి మూడవ మరియు ఆఖరి భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ఈరోజు నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.